తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో గంజాయి ముఠాను అరెస్ట్ చేశారు పోలీసులు. ఆరుగురిని పట్టుకొని వారి నుండి నాలుగు కిలోల యాభై గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. తెనాలి డీఎస్పీ జనార్దన్ రావు విలేకరులతో మాట్లాడుతూ గంజాయి విక్రయిస్తున్న వారు కొత్త టెక్నాలజీని వినియోగిస్తున్నారన్నారు. ఇన్స్టాగ్రామ్లో వినియోగదారులతో మాట్లాడి గంజాయిని విక్రయించడం చేస్తున్నట్లు చెప్పారు. కొల్లిపర మండలం వల్లభాపురానికి చెందిన ముగ్గురు ఒరిస్సా రాష్ట్రంలో గంజాయి కొనుగోలు చేసి విజయవాడ వరకు ట్రైన్లో వచ్చి అక్కడి నుండి వల్లభాపురం చేరుకొని గంజాయి చిన్న చిన్న ప్యాకెట్లు చేసి ఇన్స్టాగ్రామ్ ద్వారా కస్టమర్లకు తెలియజేసి ఆ ప్యాకెట్లను ఐదు వందల రూపాయలు లేక ఏడు వందల రూపాయలకు విక్రయిస్తున్నారని చెప్పారు. వల్లభాపురానికి చెందిన సాహితీరెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, రిషిబాబు వీరు గంజాయి విక్రయించడమే కాదు, గంజాయిని కూడా సేవిస్తారని తెలిపారు. ఆ విధంగా వీరు చెడు వ్యసనాలకు బానిసలయ్యారని డీఎస్పీ తెలిపారు. తెనాలిలో తమకు వచ్చిన సమాచారం మేరకు సిఐ మల్లికార్జునరావు వారి సిబ్బందితో తెనాలికి చెందిన పవన్ ప్రశాంత్, వెంకటేశ్వరరావు, రమేష్ అనే వారిని పట్టుకొని ఇంట్రాగేషన్ చేయగా వల్లభాపురానికి చెందిన సాహితీరెడ్డి దగ్గర నుండి గంజాయి కొనుగోలు చేస్తున్నామని సమాచారం ఇవ్వడంతో ట్రాప్ చేసి ఆ ముగ్గురిని పట్టుకోవడం జరిగిందని చెప్పారు. సాహితీరెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, రిషిబాబు దగ్గర నాలుగు కిలోల యాభై గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు డీఎస్పీ. తెనాలి ముత్తంశెట్టిపాలెం రైల్వే బ్రిడ్జి వద్ద ఈ ఆరుగురిని అరెస్ట్ చేసినట్టు డీఎస్పీ తెలిపారు.
తెనాలి ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ సిఐ గారు మల్లికార్జునరావు గారికి వారి సిబ్బందికి వచ్చిన సమాచారం మేరకు ఈరోజు వల్లభాపురం గ్రామానికి చెందిన ఆరుమల్ల సహిత్ సాహిత్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, రిషిబాబు అనేవారిని పట్టుకోవడం జరిగింది. వీరు గంజాయి తాగుతారు, వ్యాపారం కూడా చేస్తున్నారు. వీరు ముగ్గురు కలిసి ఒరిస్సాలోని బేజా గ్రామం వెళ్తారు. అక్కడ తెలిసిన వ్యక్తి ఒక అతను ఉన్నాడు. వారికి ఫోన్ చేస్తారు ముందు, ఇట్లా మాకు మేము వస్తున్నాము, మాకు గంజాయి ఏర్పాటు చేయమని. ఆ గంజాయి తీసుకొని వాళ్ళ ఒరిస్సా వెళ్తారు. తీసుకొని ట్రైన్లో ప్రయాణం చేసి విజయవాడ వరకు వచ్చి వల్లభాపురం వస్తారు, కొల్లిపర మండలం వల్లభాపురం. అక్కడ ఆ తెచ్చిన గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్లు, ఐదు గ్రాములు పది గ్రాముల ప్యాకెట్ల కింద డివైడ్ చేసి ఇన్స్టాగ్రామ్స్లో కాల్స్ ద్వారా ఈ కన్జ్యూమర్స్ని పెట్టుకుంటారు. మామూలు ఫోన్లు ఏం చేయరు, ఇన్స్టాగ్రామ్ ద్వారా చేస్తారు. కన్జ్యూమర్స్ని వాళ్ళకి ప్యాకెట్ ఐదు వందలు ఏడు వందలు డిమాండ్ బట్టి అమ్ముకొని దాంతో వాళ్ళు లైఫ్ని చెడు వ్యసనాలు బానిస అయ్యారు. మాకు ఇందులో సమాచారం ఏంటంటే తెనాలికి చెందిన తెనాలి మన టౌన్ వన్ టౌన్ పరిధిలోని పవన్ ప్రశాంత్, వెంకటేశ్వరరావు, రమేష్ అనేవాళ్ళు ఈ సాహిత్ రెడ్డి దగ్గర గంజాయి కొనుక్కొని తాగుతారు. అలాగే వాళ్ళకి అవసరమైన వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఈ గంజాయిని సర్క్యులేట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో వీళ్ళని పట్టుకున్నప్పుడు, వీళ్ళ ఇంట్రా వీళ్ళని మనం విచారించినప్పుడు వీళ్ళు గంజాయిని వాళ్ళ దగ్గర కొంటున్నాము, వాళ్ళు ఈరోజు వస్తున్నారు, మాకు మా గంజాయి ఇవ్వడానికి వస్తున్నారు అని చెప్తే మనం ట్రాప్ చేసి వాళ్ళని పట్టుకున్నాము. ఈ మెయిన్ ఈ సాహిత్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, రిషిబాబు దగ్గర నాలుగు కేజీలు సుమారు నాలుగు కేజీలు గంజాయి రికవరీ చేశాము. వీళ్ళ దగ్గర మిగతా వాళ్ళ దగ్గర తలో వంద గ్రాములు ప్యాకెట్ల రూపంలో ఉన్న గంజాయి రికవరీ చేసి వీళ్ళ ఆరుగుని ఈరోజు అరెస్ట్ చేశాం. ముఖ్యంగా ఈ కేసులో ఈ కేసులో ట్విస్ట్ ఏంటంటే పూర్వం గంజాయి వాళ్ళు వచ్చి ఇక్కడ ఇవ్వడం జరిగేది, కానీ డిమాండ్కి తగ్గట్టుగా సప్లై లేదు, బాగా మనం కఠినంగా వ్యవహరిస్తున్నాము. దాంతో వీళ్ళు రెండు కేజీల వరకే బాడీలో హైడౌట్ చేసుకొని లోపల కుట్టుకొని తెచ్చుకొని అమ్ముకోవడం జరుగుతూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో మనం ఈరోజు ఈ ఈ కేసుని వన్ టౌన్ సిఐ గారు క్రాక్ చేసి వాళ్ళని సమర్థవంతంగా పట్టుకున్నారు. ఇందులో పత్రికాముఖంగా చెప్పేది ఏంటంటే ఎవరైతే గంజాయి తాగుతున్నారో కొల్లిపర మండలం, తెనాలి మండలంలో ఎవరైతే గంజాయి తాగుతున్నారో వాళ్ళ ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉంది. ఈ కేసులో వాళ్ళని కూడా మేము ఫర్దర్గా తీసుకొచ్చి కన్జ్యూమర్గా అరెస్ట్ చేస్తాం, ఎవరిని వదిలిపెట్టం. మేము పత్రికాముఖంగా చాలాసార్లు చెప్తా ఉన్నాం, మీరు గంజాయికి అలవాటు పడితే మీ కుటుంబాలు నవ్వుల పాలవుతాయి, అవమానాల పాలవుతాయి, మీరు ఎవరు సేవించొద్దని చెప్తానే ఉన్నాం. ఇది ఎంత బ్రీఫింగ్ చేసినా కూడా కొంతమంది అలవాటు వ్యసనం మానుకోలేక ఈరోజు వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఈ కేసులోనే మేము కన్జ్యూమర్స్ని ఒక తెనాలి పరిధి, కొల్లిపర పరిధిలో పది మందిని ఐడెంటిఫై చేశాం. వాళ్ళందరినీ కూడా త్వరలో ఈ కేసులో తీసుకొచ్చి వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం.
సార్, గంజాయి బిల్లు పెడుతున్నారు సార్.
వాళ్ళు అక్కడ ఒరిస్సాలో కేజీ గంజాయి పదివేలు కొనుక్కుంటున్నారు. ఇక్కడ ఐదు గ్రాములు పది గ్రాముల ప్యాకెటే ఐదు వందల రూపాయలు ఏడు వందల రూపాయలకు అమ్ముకుంటున్నారు. దాన్ని బట్టి దాని వాల్యూ ఎంత అవుతుంది అనేది మీరు అంచనా వేయచ్చు. ముఖ్యంగా డి బాగా ఇంతకుముందు ఈజీగా దొరికేది తక్కువ రేటు, ఇప్పుడు డిమాండ్ పెరిగి ఎక్కడ దొరకకపోవడం వల్ల రేటు బాగా హైక్ చేసి అమ్ముకుంటున్నారు. చాలా జాగ్రత్తగా పోలీసుకి కానీ పబ్లిక్ కానీ కమ్యూనికేషన్ లేకుండా ఇన్స్టాగ్రామ్లో కాల్స్ చేసుకుంటూ ఇది వ్యాపారం చేస్తున్నారు. అలాంటి ఈ సాహిత్ రెడ్డిని, హర్షవర్ధన్ రెడ్డిని మనం క్రాక్ చేసి పట్టుకున్నాం. ఈ చెప్పండి. ఇంకా ఇప్పుడు ఆరుమల్లి సహిత్ రెడ్డి మీద అరకులో కేసు ఉంది, విజయవాడలో కేసు ఉంది, హర్షవర్ధన్ రెడ్డి మీద కూడా మంగళగిరిలోనూ ఉన్నాయి.
పాత కేసులు ఉన్నాయి సార్ వీళ్ళ మీద.
వీళ్ళు ముగ్గురు కూడా ఇంతకుముందు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో వాళ్ళ మీద కేసులు ఉన్నాయి. తర్వాత హైడౌట్ అయిపోయి కేసుల నుంచి నేర్చుకున్న దాని ప్రకారం ఎవరికి ఇంటిమేషన్ దొరకకుండా ప్రయత్నాలు చేస్తూ వ్యాపారం చేస్తున్నారు. వాళ్ళ మీద ప్రీవియస్గా ముగ్గురు మీద కూడా గంజాయి కేసులు ఉన్నాయి. తెనాలి వాళ్ళని మనం ఫస్ట్ టైము వాళ్ళని ఐడెంటిఫై చేసి కేసుల్లో పెడతాం జరుగుతుంది.
ఒకే ప్రాంతానికి చెందిన వాళ్ళ సార్ వీళ్ళందరూ?
ఈ ముగ్గురు వల్లభాపురం, కొల్లిపర మండలం వల్లభాపురం చెందిన వాళ్ళు సాహిత్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, రిషిబాబు. మన తెనాలి చెందిన ప్ర Pavan Prashanth, Venkateswararao, Ramesh Tenali one town police station పరిధిలో వాళ్ళు. ఇంకా ఇందులో కన్జ్యూమర్స్ ఉన్నారు పది మంది. వాళ్ళని కూడా కొల్లిపర మండలంలో ఉన్నారు, తెనాలిలో ఉన్నారు. వాళ్ళని కూడా ఈ కేసు పరిధిలోకి తీసుకొస్తాం. తీసుకొచ్చి వాళ్ళకి కేసు పెడతాం, కౌన్సిలింగ్ కూడా చేస్తాం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.